నూట పదిలో పట్టుకొచ్చి బాగానేనబ్బా.
పెద్దయ్యా బాగున్నావా? ఎప్పుడు వస్తువే?
ఇప్పుడే
అదే ఇంటికి ఫోన్ చేస్తే పెద్దమ్మ గొర్రెల సంతకు వచ్చినావంటే ఏం తీసుకుంటువే?
ఏమి తీసుకోలే,
మరి సంతకు వచ్చినా పొద్దున్నే
ఊరికే
పెద్దమ్మ చెప్పు రాలేదంటే నువ్వు.
చెప్పు రాకుండా ఆమెకేం భయము.
కాదా? ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన, కొత్తగా ఒక బిజినెస్.
ఆ? ఆ,
అది ఏం బిజినెస్ అంటే తాయితల బిజినెస్.
ఆ,
ఇప్పుడు వడదెబ్బ కొట్టి ఒకవేళ ఏమన్నా కింద పడితే హాస్పిటల్ పోతే లచ్చ లచ్చలు అవుతుంది.
ఆ.
అట్లా కాకుండా ఒకే తాయితీ ఇదిగిన కట్టుకుంటే వడదెబ్బ కొట్టదు.
నాకు అవసరం లేదబ్బా ఒకటేను, నాకు అవసరమే లేదు.
అది కాదు పెద్దయ్యా,
ఈ పెద్దయ్యే ఏ వచ్చినాడు పెద్ద.
కాదా? ఇప్పుడు
నాకు అవసరం లేదబ్బా నీ యంత్రాలు గింత్రాలు, నీ యంత్రాలు మంత్రాలు నాకు అవసరమే లేదు, నాకు అవసరమే లేదు పా.
ఉండా నేను మాట్లాడుతున్నాను కదా, కాదా? నేను మాట్లాడుతాను కాదా? ఒక రెండు నిమిషాలు ఉండు. కాదు పెద్దయ్యా, రెండు నిమిషాలు
పది నిమిషాలు కూడా ఉండను.
కాదు కాదు, ఉండు ఉండు ఉండు. కాదు, చూసేకి హీరోలాగా ఉన్నావు నువ్వు.
నాకు తెలుసు నీ యంత్రాలన్నీ, నాకు నాకు అన్నీ తెలుసు.
యాడ చూసినావు నువ్వు?
అయ్యా
కాదు ఇట్లా కాదా?
అయ్యా లేదబ్బా, ఊరి గాడా నీకెట్టట రాపని నీ పూకు పని గాడు ఎప్పటికే
మరి నన్ను ఎందుకు పిలిచినావు నువ్వు? మరి నువ్వు పిలిచిన దానికి నేను వచ్చింది. అట్లా కాదు పెద్దయ్యా,
లేదు,
పిలిచినావాపా?
మాకేం పట్టింది అబ్బా, నేను ఇస్తాను.
ఇప్పుడు నీకు చూస్తేనే నాకు
నాకు అవసరం లేదు, నీ నీ శాస్త్రాలన్నీ నాతో ఉన్నాయి.
కాదా
వద్దు వద్దు, ఏమి లేదు, నాకు తెలుసు ఆ యంత్రాలన్నీ.
ఒక అంతరమా? కాదు కాదు ఇట్లా కాదా? ఒకటి ఓ నూరు రూపాయలు
వద్దు బా పూక నీకేం బాధ,
కాదు, నూరు రూపాయలు ఇట్లా చెప్తా. కాదు నేను చెప్పేది నేను చెప్పేది ఇప్పుడు నేను ఊరు నుంచి వస్తా పెద్దయ్యా.
నీకేం బాగా ఉన్నావా? పా బాగా వచ్చినా బా, బాగా వచ్చినా బా,
కాదు కాదు, నీ కొడుకులు అంటే నువ్వు అట్లా అంటే ఎట్లా? ఈ తాయితీ బిజినెస్లు కాదు కాదు కాదు.
కొడుకు వచ్చినా బా ఇంటికే
ఎంత ఇస్తావు గొప్ప?
అవసరం లేదు నాకు, నువ్వు ఊరికి వచ్చినా అవసరం లేదు, వద్దు, ఏం రూపాయి కూడా ఇయ్యను.
కాదు నువ్వు ఎంత లాస్ట్ ఎంత ఇస్తావు చెప్పు. పోనీ ఎవరికన్నా అగో ఎవరికన్నా ఏమన్నా కావాలంటే చెప్పు.
నాకు అవసరం లేపా, నీ మాటలే అవసరం లేదు, ఊరికి వద్దప్పండి అబ్బా.
కాదా? పోనీ లాస్ట్ నూరు రూపాయలు ఇవ్వు పాప.
ఈ తాడులన్నీ ఇడిచిపెట్టు లేదా?
కాదు డైరెక్ట్ రా చెప్తా.
ఏయ్ పోతా లేదా? నీకు చెప్పినా కొడుకు
అట్లా కాదు, ఇంట్లో పెద్దమ్మ కూడా అడిగి వచ్చినా నేను.
పెద్దమ్మ బాధంగా
కాదు, ఒకటి తీసుకో చాలు, ఒకటి తీసుకో
ఆయన ఎవరు? నాకు అవసరం లేదు, నాతో ఉండబ్బా.
పోనీ. కాదా?
వద్దా
కాదా? ఎంత ఇస్తావు చెప్పు లాస్ట్.
నాకు అవసరమే లేదు ఈ యంత్రము.
మరి నన్ను పిలిస్తే వచ్చింది.
కాడానికి నేనేం చేస్తాను?
ఆయన అడుగు అన్నా.
ఏం చెప్పు? ఏమొద్దు నాకు అంతరాలు వద్దు, వద్దు.
కాదా
నువ్వు వచ్చినా వద్దు నాకు,
కాదా? ఏ పిలిస్తేనే కదా వచ్చింది.
వద్దు, అవసరం లేదు అబ్బా.
ఏ ఒకటి తీసుకునేకేమాపా? ఒకటి తీసుకునేకేమాపా?
ఇట్లా మాటలు మాట్లాడద్దు, అవసరమా?
కాదా?
నిలబడా. ఏమే
నీకు ఎన్నిసార్లు లెక్క
మన ఈ మనసు కట్టుకున్నాడు వడదెబ్బ వల్లే.
ఊరికి ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు? ఊరుకోండి మా దెంగేవాళ్ళు.
ఓ ఇంత జనం
దా, దా, దా. వద్దు, నేను ఇస్తాను పో, లెక్క తీసుకో.
నూరు రూపాయలు అబ్బా, నూరు రూపాయలు ఇపో.
రూపాయలు వద్దు, నువ్వు ఇపో.
ఎనభై. సర్లే సర్లే,
అంటే నువ్వు అడుగు.
వద్దులే, నేను ఇస్తాలే.
తగ్గుతుంది వడదెబ్బ తప్ప వడదెబ్బ నాకు తెలుసా?
పెద్దప్ప, ఓ పెద్దప్ప, ఏ అయ్యప్ప, నేను ఇస్తాలే, కట్టు
కాదా ఫోన్లే
అయిపో
కట్టు, నేను ఇస్తాలే.
అబ్బా, యాభై రూపాయలు కాదు.
వద్దు అయిపో.
ఏ నేను కట్టు, నేను ఇస్తాలే.
రూపాయి నువ్వు పొద్దు మూల అడుగు, రూపాయి ఇచ్చావు నా కొడుకు, నేను ఎవరు అనుకున్నావు?
నేను డబ్బులు నేను ఇస్తాలే భయ్యా, కట్టు.
పో, నన్ను ఎందుకు పిలిచినావు?
పో, ఏం భూకాడు బట్టి పిలిచిన భూకాడు అరే భూకు పని
నన్ను ఎందుకు పిలిచినావు? నా నీకు కాకపోతే ఏరో వాళ్ళకి అమ్ముకుంటాను నేను.
ఏ
ఏరో వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు నువ్వు పిలిచి తీసుకోకపోతే ఎట్లా?
నేను ఇస్తాలే, కట్టు.
ఏయ్ పిలిచినా నేను నెత్తిన చేపెట్టుకో.
నో, నేను ఇస్తాలే, కట్టు.
డబ్బులు ఇస్తాడంట వాడు, ఊరే కట్టుకో.
ఏ కట్టుకో, నేను ఇస్తాలే.
ఏ వద్దు పో,
వద్దు, నేను ఇస్తాలే, కట్టుకో.
ఆ మనిషి ఇస్తాడులే,
వద్దంటే
నేను ఇస్తాలే, కట్టుకో.
నా మాట కట్టు.
వద్దు, నాకు వద్దు, వద్దు.
నీకు డబ్బులు వద్దులే.
కాదు కాదా
అవసరమా? అవసరం లేదు,
కాదు, కట్టుకో పెద్దయినా. కాదా
నాకు అవసరం లేదంటే ఏ పో.
కాదు, ఇట్లా ఇటు చూడు, కామెడీ వీడియోలే, నువ్వు సీరియస్ కాదురా.
ఈ దాడివన్నీ నాకు అవసరమే లేదు.
ఏ కాదా, కామెడీ వీడియో తీస్తున్నామా? చెప్పు.
ఈ దాడివన్నీ చూసిన పాప అనంతపురంలో.
చూ యారు చూస్తువే? అవునా? సన్నాయి కాదా బో. హా ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కూడా కావాలంటే అనంతపూర్ వాళ్ళని ఫాలో చేయండి. తాయితీ పంపిస్తాను ఇంటికి, డైరెక్ట్ కట్టుకొని తిరగండి.